Hello viewers, welcome to my channel. నేను Doctor Sujatha Vellanki, fertility specialist. If you're watching my channel for the first time, please do subscribe to my channel. ఈ ఛానల్ ద్వారా health related issues, women's health, fertility issues, periods related issues వీటన్నిటి మీద డిస్కస్ చేస్తూ ఉంటాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ పొట్ట, పొట్ట కొవ్వు, పొట్ట మీద కొవ్వు రావటం. సో ఎట్లా వస్తూ ఉంటుంది? కొంత మనం చూస్తూ ఉంటే వయసు పెరిగే కొద్దికి కూడా కొంతమందికి పొట్ట వచ్చేస్తూ ఉంది, పొట్ట వచ్చింది, వెయిట్ పెరిగిపోతున్నారు, ఇట్లాంటివన్నీ చూస్తాం. సో బరువు అనేది వయసు పెరిగే కొద్దికి బరువు పెరుగుతారా? ఈ పొట్ట మీద కొవ్వు వచ్చినప్పుడు దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఏ రకంగా ఉంటాయి? ఇది ఏ రకంగా ప్రెగ్నెన్సీస్కి ఆటంకాలు ఏర్పడవచ్చా? ఏ ఏ రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు? అండ్ పొట్ట తగ్గాలంటే కాళ్ళు పైకెత్తి ఎక్సర్సైజెస్ చేసుకోవాల్సిందేనా? జిమ్లో గంటలు గంటలు స్పెండ్ చేయాల్సిందేనా? ఏ రకమైన ఆహారపు అలవాట్లు తీసుకోవచ్చు? అండ్ సింపుల్ ఫ్రీగా మనం ఇంట్లో చేసుకోగలిగే ఫోర్ ఈజీ ఎక్సర్సైజెస్ ఏంటి, ఎటువంటి కష్టం లేకుండా, ఇవన్నీ ఈరోజు చర్చించుకుందాం. పొట్ట మీద కొవ్వు, Belly Fat అని అంటూ ఉంటాం. సో లో పొత్తి కడుపులో మనకి ఫ్యాట్ అక్యూములేట్ అవుతూ ఉంటుంది. సో ఈ లో పొత్తి కడుపులో మనకి పొట్ట కొవ్వు అనేది ఎప్పుడైనా సరే ఫిజికల్ యాక్టివిటీ సరిగ్గా లేనప్పుడు, మనం తీసుకునే ఆహారం నుంచి మనం తినే ఆహారంతో పాటు మనం చేసే ఫిజికల్ యాక్టివిటీ కన్నా ఎక్కువ క్యాలరీస్ ఉన్నప్పుడు అది ఫస్ట్ వెళ్ళి అక్కడ చేరిపోతూ ఉంటుంది. పొట్ట వచ్చినప్పుడు అక్కడున్న ఫ్యాట్ వల్ల, ఆ ఫ్యాట్ ప్రొడక్షన్ వలన మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో షుగర్ లెవెల్స్ పెరిగి ఏజ్ పెరిగే కొద్దికి షుగర్స్, డయాబెటీస్ వచ్చే ప్రాబ్లం మనం చూస్తూ ఉంటాం. High blood pressure, cardiac problems, వీటన్నిటికీ కూడా ఈ ఈ పొట్ట దగ్గర కొవ్వుకు చేరుకున్నప్పుడు మనకి ఇబ్బందులు ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇక్కడ మనకి అది నార్మల్ లెవెల్స్లో ఉందా, మీకేమన్నా ఎక్కువగా ఉందా అనేది ఎలా చూసుకోవచ్చు? దీనికోసం మనం వేస్ట్ హిప్ రేషియో అని చెప్పి అంటుంటారు. సో వేస్ట్ అంటే నడుం దగ్గర చుట్టుకొలత. సో నడుం దగ్గర చిన్న అంటే సన్నగా ఉన్న ప్రదేశంలో మీరు మీ నడుము ఎంత ఉందో కొలుసుకోండి. అలానే హిప్ వెడల్పుగా బ్రాడెస్ట్ పార్ట్ ఆఫ్ హిప్ మీకు ఎక్కడ వెడల్పు ఎక్కువగా ఉందో అక్కడ మీ హిప్ కొలుసుకోండి. So waist measurement by hip measurement చూసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ ఎప్పుడు కూడా ఆడవారిలో జీరో పాయింట్ ఎయిట్ ఫైవ్ కన్నా తక్కువ ఉండాలి, మగవారిలో zero point nine to one కన్నా తక్కువ ఉండాలి. సో ఈ మెజర్మెంట్స్లో కనుక మనకి అంటే మీ హిప్స్ కన్నా కూడా మీ పొట్ట రేషియో, వేస్ట్ దగ్గర రేషియో ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు అది మోర్ దాన్ వన్ అయిపోద్ది. సో నడుము సన్నగా ఉండాలి, హిప్స్ దగ్గర కొంచెం బ్రాడ్గా ఉంటే నార్మల్గా హెల్తీగా ఉండేటట్టు ఉంటాం. సో ఈ రేషియో మీరు మెజర్ చేసుకున్నప్పుడు పాయింట్ ఎయిట్ ఫైవ్ కన్నా ఎక్కువగా ఉంటే మీకు బెల్లీ ఫ్యాట్ are లోపొత్తి కడుపులో పొట్ట కింద భాగంలో పొట్ట మీకు ఎక్కువగా ఉన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొట్ట వచ్చేసింది, ఇది తగ్గాలి, పొట్ట రాకుండా మనం ఎలా నివారణ చేసుకోవచ్చు? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, వయసు పెరిగే కొద్దికి కూడా మనకి ఒక రకమైన ఫిజికల్ యాక్టివిటీ అవసరం. సో ఎంత కాలం వరకు వీలైతే, ఎంతవరకు వీలైతే అంతవరకు కూడా బాడీలో మజిల్ స్ట్రెంగ్త్ పెంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. సో ఏజ్ పెరిగే కొద్దికి ఫస్ట్ బాగా ఆటలు ఆడుకుంటూ ఉంటాము, తర్వాత చదువులు, తర్వాత జాబ్లోకి వెళ్ళిపోయినాక అన్ని ఎక్సర్సైజెస్ ఆపేస్తాం అనుకోండి, మీ బాడీలో ఉండే మజిల్ కాంపోనెంట్ తగ్గిపోయి ఫ్యాట్ కాంపోనెంట్ పెరిగిద్ది. సో పీసీఓడి సమస్య కానీ, మగవారిలో స్పర్మ్ కౌంట్ సమస్య కానీ, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ ఆ మజిల్ టు ఫ్యాట్ రేషియో, ఆ ఫ్యాట్ ఎక్కువ ఉండి మజిల్ తక్కువగా ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం. సో మజిల్ పెంచుకోవాలి బాడీలో అన్నప్పుడు ఎప్పుడు కూడా strengthtraining చేయాలి, అంటే వెయిట్స్ ఎత్తే ఎక్సర్సైజెస్ ఇవన్నీ ఎక్కువ చేసుకోవాలి. నా లాస్ట్ వీడియోలో ఏజ్ థర్టీ దాటిన తర్వాత ఆడవాళ్ళల్లో కూడా ఈ strengthtraining యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఆ స్ట్రెంగ్త్ బిల్డప్ చేసుకుంటే ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అనేది నేను డిస్కస్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. సో ఈ strengthtraining అనేది ఎంతకాలం వీలైనంత వరకు fifty years, sixty years, seventy years కూడా ఏజ్ పెరిగే కొద్దికి మీరు ఎక్కువ దూరాలు కిలోమీటర్లు నడవకపోయినా strengthtraining మాత్రం మిస్ చేసుకోకుండా చూసుకోవాలి. సో ఈ రకంగా చేసుకున్నప్పుడు Belly Fat అక్యూములేట్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఈ ఫ్యాట్ కరగటానికి ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎటువంటి డైట్స్ తీసుకుంటే ఈ ఫ్యాట్ కరిగిద్ది అనేది చూసుకుంటే, సో మెయిన్గా మనం చూసుకునేది ఏంటంటే, ఇదివరకు మనకి కీటో డైట్ ఇవన్నీ వాడినప్పుడు చాలామంది ఆ కీటో మీదకి కాన్సన్ట్రేట్ చేసి ఫుడ్ అంతా అటు కాన్సన్ట్రేట్ చేసి స్వీట్స్ చూస్తే తినబుద్ధి అయ్యేది కాదు. సో మన బాడీలో డోపమైన్ అనే ఒక హార్మోన్ విడుదలవుతూ ఉంటుంది. బాగా వెయిట్ ఉండి కొవ్వు ఎక్కువగా ఉన్నప్పుడు, ఆ ఫ్యాట్లో ఆ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు, బాడీలో కొవ్వు శాతం ఎక్కువగా ఉన్నప్పుడు డోపమిన్ రిలీజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఎవరైతే ఒక twenty four hours, forty eight hours అట్లా ఫాస్టింగ్ చేస్తారు, మనకి ఇదివరకు ఉపవాసాలు ఉండేవాళ్ళు, అంటే ఇప్పుడు కూడా కొంతమంది ఫ్రైడే తినము, సాటర్డే తినము ఇట్లాంటివి ఉంటాయి. కానీ ఆ ఫాస్టింగ్ అన్నా అక్కడ రైస్ తినకుండా టిఫిన్స్ తింటున్నాం. ఆ ఫాస్టింగ్ కనుక చేస్తే ఒక కొంత టైం వరకు రోజులో కానీ, ప్రతిరోజు లేకపోయినా వారానికి ఒక రోజు కానీ ఇట్లా ఆ ఫాస్టింగ్ అనేది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా చేసినప్పుడు ఆ ఫాస్టింగ్ చేసి తర్వాత ఫుడ్ తినడం స్టార్ట్ చేసినప్పుడు ఈవెన్ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ ఈ డోపమిన్ రిసెప్టార్స్ కొత్తవి తయారయ్యి అవి ఫంక్షన్ చేయటం స్టార్ట్ అవుతాయి. సో ఈ డోపమిన్ రిసెప్టార్స్ అనేవి మంచిగా ఉన్నప్పుడు మనకి weightloss ఈజీగా అవటానికి ఛాన్సెస్ ఉంటాయి. షుగరు, కొలెస్ట్రాల్ అక్యూములేషన్ అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో రోజు మీరు ఒక రకమైన డైట్ తీసుకోవాలి అట్లా కన్నా మీరు తీసుకునే డైట్స్లో కనీసం నెలకు ఒకసారో వారానికి ఒకసారో అట్లా ఒక ఫాస్టింగ్ అనేది ఒక ట్వెల్వ్ అవర్స్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్ ఇచ్చారంటే మనకి ఈ రిసెప్టార్స్ అన్నీ కూడా రీఆర్గనైజ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. షుగర్ క్రేవింగ్స్, ఈ డోపమిన్ రిసెప్టార్స్ సరిగ్గా పనిచేయనప్పుడు మీరు చాలాసార్లు ఒక స్వీట్ తిన్నారనుకోండి, ఆ స్వీట్ తిన్న వెంటనే మళ్ళీ మనకి రిఫ్లెక్సెస్ వచ్చి ఇంకో స్వీట్ వెంటనే తినాలి, ఒక గంట తర్వాత రెండు గంటల తర్వాత అనిపిస్తుంది. అదే మీరు స్వీట్స్ తినటమే మానేశారనుకోండి కొన్ని రోజులు, మీ దగ్గరికి స్వీట్ తీసుకొచ్చి పెట్టినా మీకు తినాలనే ఇంట్రెస్ట్ ఉండదు. సో ఈ చేంజెస్ అన్నీ కూడా ఆ డోపమిన్ అనే హార్మోన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో సింపుల్గా మీరు ఒక one day or half day fasting పెట్టుకున్నప్పుడు మీరు ఆ డోపమిన్ని కంట్రోల్ చేయటానికి అవకాశం ఉంటుంది. Next exercise. So exercise చేస్తే బరువు తగ్గుతారా? ఎక్సర్సైజ్ చేస్తే Belly Fat తగ్గుతుందా? చాలాసార్లు మనం చూస్తుంటాం, చాలా ఎక్సర్సైజెస్ చేస్తున్నాం, జిమ్ చేస్తున్నాం, నా దగ్గరికి వస్తారు, వెయిట్ చూస్తాను, ఇదేంటండి లాస్ట్ మంత్ ఇంతే ఉన్నారు, ఈసారి కూడా ఇంతే, అన్నీ చేస్తున్నాను మేడం, అన్నీ ఫాలో అవుతున్నాను, కానీ నేను తగ్గట్లేదు అని చెప్తుంటారు. సో ఏం చేస్తున్నారు అన్నప్పుడు కొంతమంది ఏమో నేను ఎక్సర్సైజ్ ఏం చేయట్లేదు, ఫుడ్ కూడా ఏమీ తినట్లేదు అని అంటారు. ఇంకొంతమంది ఏమో ప్రాపర్గా ఎక్సర్సైజ్, మీలో ఎంతమంది రోజు జిమ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, సో రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేసే వాళ్ళు ఉన్నారు. చాలామంది ఈవెన్ అట్లా రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేసినా కూడా, even one year six months చేసినా కూడా వన్ కేజీ కూడా వెయిట్ తగ్గరు. సో ఏంటి ఈ రెండింటికి డిఫరెన్స్ are limitation అని చూసుకుంటే, మీరు weightloss కానీ మీ పొట్ట దగ్గర కొవ్వు కరగాలి అని అనుకుంటున్నప్పుడు కానీ చేసుకోవాల్సింది ఏంటంటే రెండు కలిపి చేసుకోవాలి. ఎక్సర్సైజ్ ఉండాలి, డైట్ కూడా మేనేజ్ చేసుకోవాలి, balanced diet. So only exercise చేసి మనం ఫుడ్ మీద ఎటువంటి చేంజెస్ తీసుకున్నప్పుడు మీ బాడీ ఆ స్టేట్లో ఆ వెయిట్ మెయింటైన్ చేసేస్తుంది, నెగిటివ్ బ్యాలెన్స్ ఉండట్లేదు. అదే ఓన్లీ డైట్ తినటం మానేసి రెస్ట్రిక్ట్ చేసేసుకుని మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీ లేదు, మజిల్ బిల్డింగ్ స్ట్రెంథనింగ్ లేనప్పుడు ఆ క్యాలరీస్ బాడీలో నుంచి బర్న్ అవ్వవు, మళ్ళీ ఆ వెయిట్ అంతే కాన్స్టెంట్గా ఉంటారు. సో మీరు తీసుకునే ఆహారము, మీరు బర్న్ చేసే క్యాలరీస్, వీటి రెండింటి మధ్యలో డెఫిసిట్ ఉంటేనే మీరు వెయిట్ తగ్గటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బోత్ ఎక్సర్సైజ్, strengthtraining, దీంతో పాటు డైట్లో కూడా చేంజెస్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు weightloss కానీ మీ పొట్ట తగ్గటం కానీ ఇవన్నీ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. నార్మల్గా మనం చిన్నప్పుడు ఎలా చేస్తాము, బాగా ఆడుకుని వస్తే ఇంటికి వచ్చినప్పుడు ఆకలేసిద్ది, ఫుల్గా తింటారు అని చెప్పి బాగా ఎక్సర్సైజ్ అని ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. సో అంటే బాగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనకు ఆకలి అనేది పెరిగిద్ది. ఆ పెరిగినప్పుడు మంచిగా తింటే ఆహారం మంచిగా వెళ్తుందని ఎక్కువ ఆడుకోమని పిల్లల్ని చెప్తూ ఉంటాము. సో ఆ రకంగా ఓన్లీ ఎక్సర్సైజ్ చేసి డైట్ మీద కంట్రోల్ చేసుకోలేనప్పుడు మనకి weightloss అనేది కనపడదు. So both are need, both should be balanced. So మీకు ఇంతవరకు ఏం చెప్పానంటే, ఒకటి మనకున్న ఆ Belly Fat ఎలా మీకు నార్మల్ ఉందా అబ్నార్మల్ ఉందా అనేది చూసుకోవటము. రెండు, మీ బ్రెయిన్ని ఎలా మనం కంట్రోల్ చేసుకుని డోపమిన్ రిసెప్టార్స్ని మనం కంట్రోల్ చేసుకోవటం వలన వెయిట్ కానీ బెల్లీ లాస్ కానీ తగ్గటానికి అవకాశం ఉంటుంది. Only exercise and only diet పనికిరావు, రెండు కలిసి కట్టుగా ముందుకు వెళ్తేనే మీకు weightloss అనేది చూడగలుగుతారు, లేకపోతే ఏం డిఫరెన్స్ ఉండదు. So next and most important thing ఇప్పుడు నేను చెప్పబోయేది, మీరు ఇంట్లో చేసుకునే ఈజియెస్ట్ ఆఫ్ ఈజియెస్ట్ ఎక్సర్సైజెస్ ఏంటి మీ యొక్క Belly Fat తగ్గటానికి. సో ఈ ఈజియెస్ట్ ఆఫ్ ఈజియెస్ట్ ఎక్సర్సైజెస్ ఏంటి అని చెప్పే ముందు ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మన బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్ లెవెల్స్ కూడా మంచిగా ఇంప్రూవ్ చేసుకున్నప్పుడు బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్స్, ఇన్ఫ్లమేషన్, ఒత్తిడి ఇవన్నీ తగ్గి మనకి వెయిట్ పెరగకుండా ఉండటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ బ్రెయిన్ నుంచి మనకి బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు కాఫీ, కెఫినేటెడ్ డ్రింక్స్కి దూరంగా ఉండాలి. మొన్న రీసెంట్గా ఒక ఆయన చాలా మంచి weightloss మెథడ్లో బాగా తగ్గారు. ఆయన వెయిట్ ఒక టెన్ కేజీస్ వరకు వెయిట్ తగ్గారు. సో చాలా రెస్ట్రిక్షన్, జిమ్ చేస్తున్నాము, రోజుకి three to four egg whites తింటున్నాను, ఇవన్నీ చెప్పారనమాట. సో లాస్ట్కి ఆయన అక్కడికి వచ్చాక ఆగిపోయారు, ఇంకా తగ్గట్లేదు. ఏంటి అనేది డైట్ మళ్ళీ ఇన్ డీటెయిల్ వెళ్ళి చూస్తే, ఇక నేను ఏమీ తీసుకోవట్లేదు, డైట్ ఏమీ రెస్ట్రిక్ట్ చేసేసుకున్నాను కాబట్టి నాకు ఎనర్జీ లెవెల్ సరిపోవట్లేదు అని చెప్పి నేను రోజు పొద్దున్నే ఒక కప్పు బ్లాక్ కాఫీ తాగి జిమ్కి వెళ్తున్నాను. సో అది ఆర్టిఫిషియల్గా మీ బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేసుకుని మీ బ్రెయిన్ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ తగ్గించేస్తుంది. సో ఆ గుడ్ హార్మోన్స్ ప్రొడక్షన్ అక్కడ స్టాగ్నెంట్ అయిపోవటం వలన ఆయన వెయిట్ రిడక్షన్ అక్కడితో అయిపోయి ఇంకా ఫర్దర్ ప్రోగ్రెస్ ఉండట్లేదు. So I just told him, ఆ కాఫీ అనేది తాగటం ఒక్కటి అవాయిడ్ చేయండి, మీరు డ్రాస్టిక్గా you can see still further improvement in your lifestyle అని చెప్పి చెప్పడం జరిగింది. So coming back to the exercises that you can do at home. So most important thing ఏంటంటే, ఇక్కడ మీరు చేసుకునే రెగ్యులర్ బ్రీతింగ్, నార్మల్గా మనం గాలి తీసుకుని వదిలేటప్పుడు ఆ అన్కాన్షియస్గా గాలి తీసుకుని వదిలేటప్పుడు పూర్తిగా మనకున్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు వచ్చేవి. సో ఎప్పుడైతే ప్రొద్దున్నే లేసారు, మనకి oxygen is a good level అనమాట. oxygen లెవెల్స్ బాగున్నప్పుడు బ్రెయిన్కి కానీ ఫ్యాట్ దగ్గరికి కానీ oxygen మంచిగా వెళ్ళినప్పుడు ఆ fatburn అవటానికి మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. oxygen రోజు తీసుకుంటున్నాం కదా, ప్రతి బ్రెత్లో తీసుకుంటున్నాం కదా అంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు పొద్దున్నే పడుకుని లేచారు అనుకోండి, కొన్నిసార్లు మనం మనం హ్యాపీగా ఉన్నప్పుడు, మనం ఆనందంగా ఉన్నప్పుడు, మనం మంచిగా బ్రీతింగ్ తీసుకున్నప్పుడు మనకి oxygen లెవెల్స్ మంచిగా ఉండి you will be happy. ఆ పడుకుని లేసేటప్పుడు చాలాసార్లు మనం పడుకుని లేసినప్పుడు అట్లా హ్యాపీగా నవ్వుకుంటా అనేది ఎప్పుడు తొందరగా లేగం. కానీ లేసేటప్పుడు మనకి ఒక్కొక్కసారి అరే సరిగా పడుకోలేదు, అరే లేట్ అయిపోయింది అని కోపంగా మాత్రం లెగుస్తూ ఉంటాం. సో కోపానికి oxygen అవసరం లేదు, ఆనందానికి oxygen కావాలి. సో మీరు ఆనందంగా ఉండాలన్నా, మన గుడ్ హార్మోన్స్ అన్నీ ప్రొడ్యూస్ అవ్వాలన్నా, మీ ఫ్యాట్ కరగాలన్నా కూడా మనకి oxygen కావాలి. సో సింపుల్గా కింద ప్లెయిన్ గ్రౌండ్ మీద వీలైతే ఆరు బయట గడ్డిలో కానీ ప్లెయిన్ ఫ్లోర్ మీద కానీ కూర్చుని, అంటే జనరల్గా మనం మ్యాట్, యోగా మ్యాట్స్ ఇవన్నీ వేసుకుని కూర్చుంటారు కదా, డైరెక్ట్గా కూర్చుని కింద గ్రౌండ్ మీద మంచిగా breathingexercises. సో సింపుల్గా ఇట్లా మంచిగా ఫుల్గా లో లోపలికి తీసుకుని ఎయిర్ లంగ్స్ పై వరకు ఫిల్ అయ్యే వరకు మీరు oxygen లోపలికి గాలి పీల్చుకుని బయటకు వదలండి. ఈ రకంగా ఒక five to six times breathing ఒక టెన్ టు ట్వంటీ సెట్స్లో చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి oxygen బ్రే వెళ్ళినప్పుడు లోపలికి ఒక్కొక్కసారి మనకి ఈ మెడ దగ్గర వేడి తెలుస్తూ ఉంటుంది, బ్రెయిన్లో లైట్గా అయినట్టు అనిపిస్తూ ఉంటుంది, బాడీ అంతా లైటర్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో మీరు ఈ ప్రాసెస్ ఆఫ్ బ్రీతింగ్ కనీసం రోజుకి ఒక ఎయిట్ మినిట్స్ వరకు పొద్దున్నే లెగవంగానే first thing in the morning చేయగలిగితే over the period of the day మీకు హ్యాపీ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి, కోపం రాదు, ఆకలేదు, స్వీట్స్ తినాలనిపించదు, మీ ఫ్యాట్ కూడా ఆ కరగటానికి ఛాన్సెస్ ఉంటాయి, ఎనర్జీ మెయింటైన్ అవుతుంది బాడీలో. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ టిప్, ఈ breathingexercises చేసుకునేటప్పుడు మీరు ఇది గనక బయట ఆరు బయట ఎండలో చేసుకుంటే, పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్కి అట్లా ఎండలో కనుక నుంచుని చేసుకుంటే, కూర్చుని చేసుకుంటే కనుక మీకు వైటమిన్ డి లెవెల్స్ కూడా మంచిగా దొరుకుతాయి. సో ఈ వైటమిన్ డి breathingexercises మీ యొక్క Belly Fat ఈజీగా కరగటానికి ఉండే simple method. Hope you would try this and మీకే తెలుస్తుంది. నేను రోజు పొద్దున్నే లేచి నా యోగా ప్రాక్టీస్లో మేము పొద్దున్నే లేచి చేసేది breathingexercises మినిమం మేము twenty five to thirty minutes చేస్తాం.
breathingexercises చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ సూర్య నమస్కారాలు చేసుకున్నప్పుడు బాడీ వార్మప్ అవటానికి కానీ బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ కానీ ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడు మీరు strengthtraining ఎక్సర్సైజెస్ కానీ పోస్చర్స్ కానీ చేసుకోవటం వలన మీ రోజంతా కూడా ఈ oxygen లెవెల్స్ బాగున్నప్పుడు మీ ఫ్యాట్ కరగటానికి కానీ మీ వెయిట్ మెయింటెనెన్స్కి కానీ చాలా వరకు హెల్ప్ అవుతుంది. సో ఫ్రెండ్స్, Belly Fat ఉంది, పొట్ట వచ్చేసింది, ఏం చేసినా తగ్గట్లేదు, ఎక్సర్సైజ్ చేసినా తగ్గట్లేదు, డైట్ చేసినా తగ్గట్లేదు, ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి, మీ యొక్క బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసుకోండి, మీరు తీసుకునే మీరు చేసే ఎక్సర్సైజ్తో పాటు డైట్ని కూడా రెండు క్లబ్ చేసి మేనేజ్ చేసుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు పొద్దున్నే లెగవంగానే బెడ్ మీద నుంచి లెగవంగానే ఒక్క ఎనిమిది నిమిషాలు breathingexercises చేసుకుని మీ బాడీకి oxygen లెవెల్స్ ఇంప్రూవ్ చేసుకోండి. సో అంతే, దాంతో మీకు కనుక డిఫరెన్స్ వచ్చిందా లేదా అనేది ఒక ఫైవ్ డేస్ చేసిన తర్వాత please mention it in the comments. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని ఆశిస్తూ, మీరు కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thank you very much for watching.